శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధి శివమ్మ కాలనీలోని శ్రీ రాములవారి దేవాలయం 4వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు Serilingampally MLA Arekapudi Gandhi, Quthbullapur MLA KP Vivekananda గౌడ్లను ముఖ్య అతిథులుగా హాజరై హైదర్ నగర్ డివిజన్ కార్పొరేటర్ నార్ని శ్రీనివాసరావు, యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్లతో కలిసి శ్రీరాముల వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ కమిటీ సభ్యులకు, కాలనీ వాసులకు వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
2021లో మేము గుడి ఇక్కడ ప్రారంభించాము. ఫస్ట్ చిన్న ప్లేస్ ఉండే, ఆ ప్లేస్ని బట్టి ఇది మొత్తం పెద్ద గుడి కట్టుకున్నాం. గుడి కట్టుకున్న తర్వాత చాలా వరకు మొత్తం ప్లేస్ మంచిగా సెట్ అయిపోయింది. సెట్ అయినాక మాకు అందరు సహకరించారు. సహకరించినాక ఇది 4వ వాస్తవ ఉత్సవం. ఉత్సవానికి మన ఎమ్మెల్యే సారు, తర్వాత మన వివేక్ సారు, వీళ్ళందరూ వచ్చి దర్శనం చేసుకొని చాలా సంతోషపడ్డారు. భక్తులందరూ కూడా వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. చాలా సంతోషం. మాకు అందరు సహకారం ఇస్తారు. అన్నిటికీ మంచి జరుగుతుంది ఇక్కడ.
ఆల్విన్ డివిజన్లో శివమ్మ కాలనీలో చిన్నగా ఉన్నటువంటి టెంపుల్ కాలనీ మిత్రులు, శ్రేయోభిలాషులు చక్కటి లీడ్ తీసుకొని బ్రహ్మాండంగా టెంపుల్ కన్స్ట్రక్షన్ చేసి కింద ఫంక్షన్ హాలు, మీద దేవాలయం కట్టి అందరికీ అందుబాటులో తీసుకురావటం ప్రత్యేకంగా వారికి అభినందనలు, శుభాకాంక్షలు. దాంతోపాటు దినదిన అభివృద్ధి చెందే విధంగా భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకునే సమయం తీసుకొచ్చి 4వ వార్షికోత్సవం జరుపుకున్న సందర్భంగా నేను, మా ఎమ్మెల్యే వివేక్ గారు, మా సహచర మిత్రులు, శ్రేయభిలాషులు అందరూ కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ అరేంజ్మెంట్స్కి సహకరిస్తున్నటువంటి ఆలయ కమిటీ సభ్యులు, దాతలు, అలాగే భక్తులు అందరికీ కూడా పేరు పేరున వార్షికోత్సవ శుభాకాంక్షలు.